No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి మెట్టవాటం కలిగిన మూడు పట్టాపుంజుల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ కలిగిన పట్టాపుంజులుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. మూడు కూడా చాలా గొప్ప లైన్ కలిగిన కోళ్ళుగా బ్రదర్ మనతో వివరించారు. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం మూడు పట్టాపుంజులు ఉన్నాయండి. వీటి యొక్క ఫాదర్ లైన్ చూసుకుందాం. ఫాదర్ వచ్చేసి రసంగి, టూ టైమ్స్ విన్నర్గా చెప్తున్నారు. 50K 50K two times విన్నర్గా చెప్తున్నారండి. ఫాదర్ వచ్చేసి రసంగి, టూ టైమ్స్ విన్నరు, చాలా గొప్ప లైన్ కోడిగా చెప్తున్నారు. దానికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉంది. ఈ కోళ్ళకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే మూడు పట్టాపుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు కూడా అదే బ్రీడర్కి వచ్చిన పిల్లలుగా చెప్తున్నారు. ఈ మూడు కూడా రంగులు చూసుకున్నట్లయితే చాలా బాగున్నాయండి. కాకిడేగ, కోడి పచ్చకాకి, రసంగి. కాకిడేగ, కోడి పచ్చకాకి, రసంగి, మొత్తం మూడు పట్టాపుంజులు ఫ్రెండ్స్. వయసులు వచ్చేసి 6 నుండి 7 నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారండి. 6 to 7 months అండి వీటి యొక్క ఏజ్ వచ్చేసి. అలాగే బరువులు చూసుకున్నట్లయితే 2 కేజీల దగ్గరలో ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. యావరేజ్గా 2 కేజీలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. మూడు పట్టాపుంజులు కూడా బ్రీడింగ్ క్వాలిటీ మంచి రంగులుగా బ్రదర్ మనతో వివరించారు ఫ్రెండ్స్. అలాగే కోళ్ళు మాత్రం మూడు కూడా చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించారు ఫ్రెండ్స్. ఎవరు తీసుకున్నా కూడా 100% సాటిస్ఫై అవుతారని చెప్పి చెప్తున్నారండి. మూడు కూడా రంగులు కానీ, వాటాలు కానీ, సైజులు కానీ చాలా బాగుంటాయని చెప్పి చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా కంకిపాడు ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా కంకిపాడు నుండి బ్రదర్ గోపి గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఈ మూడు కలిపి బల్క్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పట్టాపుంజులు కలిపి బల్క్గా 12,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పట్టాపుంజులు కలిపి బల్క్గా 12,500 రూపాయలుగా చెప్తున్నారండి. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. కోడిపిల్లలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారండి. మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది. కావాల్సిన వారు టైట్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. బ్రదర్ పేరు వచ్చేసి గోపి గారండి. కృష్ణా జిల్లా కంకిపాడు. మూడు పటాపుంజులు 12,500 రూపాయలు. కావాల్సిన వారు సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.